Hi hello friends, mushrooms curry ఎలా చేసుకోవాలో చూద్దామా? రెండు ప్యాకెట్లు ఇచ్చుకున్నామండి. రెండు ప్యాకెట్లు హండ్రెడ్ రూపీస్. నీట్గా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. పచ్చిమిరపకాయ ఉల్లిపాయ కోసుకోవాలి. టమాటా జీడిపప్పు గ్రేవీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇదిగోండి మష్రూమ్స్ ఇలా శుభ్రంగా కడుక్కొని ఉప్పు వేసుకున్న వాటర్లో నానబెట్టి ఉంచుకోవాలి, నలుపు రాకుండా ఉంటాయి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గనివ్వాలి. దాంట్లోనే కొంచెం ఉప్పు వేసుకోవాలి, మనకు సరిపడంత ఉప్పు వేసుకోవాలి. బాగా మగ్గనివ్వాలి. ఉల్లిపాయలు బాగా వేగి బాగా మగ్గితే సరిపోతుంది. ఉల్లిపాయలు మగ్గిన తర్వాత ఇప్పుడు టమాటా జీడిపప్పు మిక్సీ పట్టింది దాంట్లో వేసుకొని గ్రేవీని బాగా కలుపుకోవాలి. ఇది బాగా వేగిన తర్వాత మష్రూమ్స్ కడుక్కున్న మష్రూమ్స్ని దాంట్లో వేసేసుకోవాలి. ఇది మాంసం కూరలో చాలా బాగుంటుందండి కర్రీ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా సింపుల్గా కూడా అయిపోతుంది. బాగా కలుపుకున్న తర్వాత ఒక టీ స్పూన్ పసుపు, కారం మనకు సరిపడంత వేసుకోవచ్చండి. మీకు ఎంత స్పైసీగా తింటే అంత వేసుకోండి. నేను స్పూన్ ఉన్నర వేసాను. తర్వాత మసాలా మొత్తం అన్నీ ఆడేసుకుని ఒక పక్కన పెట్టుకుంటానండి నేను. అల్లం వెల్లుల్లి పేస్ట్ మసాలాలన్నీ వేసి పేస్ట్ కింద చేసి బాక్స్లో పెట్టుకుంటాను. అవి వేసాను. ఒక రెండు స్పూన్ల వరకు వేసేసుకోండి. బాగా కలుపుకోవాలి. దీంట్లో నుంచే వాటర్ వచ్చేస్తుందండి, ఆ ముక్కల్లో నుంచే వాటర్ వస్తుంది. అవి కాకుండా మనం కొంచెం వాటర్ యాడ్ చేసుకొని బాగా ఉడికేదాకా చిన్న మంట మీద ఉడికించుకోవాలి. సరిపోతే ఉప్పు చూసుకొని మళ్ళీ వేసుకోవచ్చండి. కూర ఉడుకుతుందండి. బాగా దగ్గర పడాక దింపేసుకొని కొత్తిమీర చల్లుకొని తీసుకుంటే సరిపోతుంది. నా దగ్గర కొత్తిమీర అయితే లేదు. రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా బాగుంటుంది కూర. మీరు కూడా ట్రై చేయండి. Thank you friends.